తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో స్వర్గీయ ఎన్టీ రామారావు, జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే చిత్రపటాలకు టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నెలవల మాట్లాడారు. బీసీలను అభివృద్ధి చేసిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావుకి దక్కుతుందని తెలియజేశారు. నాలుగున్నర ఏళ్లుగా బీసీలను మోసం చేస్తున్న ఘనత జగన్మోహన్రెడ్డిదని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీసీ సెల్ అధ్యక్షుడు నల్లజారి రాము, ఉపాధ్యక్షులు చిట్టేటి పెరుమాల్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, మునిరాజా, మాధవనాయుడు, అలవల శ్రీనివాసులు, జైపాల్, చీమల దిన్నె రమణయ్య, మహిళలు బుద్ధి విజయలక్ష్మి, నావిద మంజుల, టీడీపీ కార్యకర్తలు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మాకు కూడా మేము ఎంఏ వరకు చదువుకున్నానే కానీ ఇన్ని కులాలు ఉన్నాయని మాకు కూడా తెలియదు. మేమేదో బీసీలు అంటే యాదవులు, ముత్రాశోళ్ళు, లేదంటే కుమ్మరోళ్ళు, లేదా పల్లిరెడ్లు ఇట్లా అనుకునేవాళ్ళం. ఈరోజు ఆయన సుమారు ఐదు వందల బీసీ కులాలని బయటికి తీశాడు. మంచిదే, కానీ బీసీలకి యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క ఎర్ర యాగాని ఒక్క రూపాయి కూడా కేటాయించుకుంటా నాలుగున్నర సంవత్సరం బీసీలని మోసం చేసిన ఘనత ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. బీసీలకైతే కార్పొరేషన్లు ఇచ్చాడు, యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చావు, కానీ ఆ కార్పొరేషన్ల మీద లోన్లు తెచ్చుకొని అవి వేరే కార్యక్రమాల కింద వాటిని డైవర్ట్ చేశాడు. కానీ బీసీల ఆర్థిక అభివృద్ధి కానీ బీసీల సామాజిక అభివృద్ధి కానీ ఎలాంటి పాటు పడని విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో బీసీ సోదరులకి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు అంతకు మునుపు కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ వేరే ప్రభుత్వాలు ఉన్నా ఈ రాష్ట్రంలో పెద్ద కోటీశ్వర్లకు, పెద్ద పెద్ద నాయకులకు రాజకీయ లబ్ధి కానీ ఆర్థిక పరిస్థితులు కానీ అన్నీ కూడా ఆ కులాల వారికి కొంతమందికి మాత్రమే దక్కేది. మరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఎంతో మంది బీసీ సోదరుల్ని శాసనసభ్యులుగా, మంత్రులుగా, ఎంపీలుగా అనేక రాజకీయ పదవులు ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చట్టం ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అట్రాసిటీస్ యాక్ట్ని బీసీ సోదరుల మీద కూడా అనేక దుర్మార్గాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి.
మరి వారికి కూడా ఈ చట్టాన్ని వర్తింపు చేయాలా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీలకి ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే అట్రాసిటీస్ చట్టం ఉందో దాన్ని బీసీ సోదరులకు కూడా తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు.
బీసీల ఐక్యత, జై హో బీసీ, బీసీల ఐక్యత, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
జై హో బీసీ.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.